గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పురిటి నొప్పుల పునర్జన్మతో పురుడు పోసి ప్రాణాన్ని పణంగా పెట్టి జన్మనిచ్చిన కన్నతల్లికి, చిటికెన వేలు పట్టుకొని సమాజంలో నడిపించిన తండ్రికి, ఓ అనే అక్షరాన్ని మన నుదుటన రాసి ఈ రోజు పది మంది ముందు మాట్లాడే విధంగా నిలబెట్టిన నా గురువులకు, తెలుగు వారి యొక్క ఆత్మగౌరవ పతాకాన్ని ఢిల్లీ నడిబొడ్డులా ఎగరేసిన అన్న నందమూరి తారక రామారావు గారికి, ఎండ పగలనక రేయనక ఎండనక వాననక ఇరవై ఏడు సంవత్సరాలు అన్న ఆశని ఆశయాలని ఆచరణలో పెట్టడానికి నిరంతర పోరాట యోధుడై పోరాటం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, తాత ఆశని, తండ్రి ఆలోచనల్ని, సమాజంలో ఉన్న సమస్యల్ని తెలుసుకుంటూ పాదయాత్ర చేస్తున్న నారా లోకేష్ బాబు గారికి, అంతేకాకుండా మీ ముందు నిలబడి మాట్లాడే ఈ అవకాశాన్ని నాకు కల్పించిన టిడి జనార్దన్ గారికి, విక్రమ్ గారికి, ఆ బృందానికి, అంతేకాకుండా ఎంతమందో మేధావులు అన్నయ్య ఆశయాలని ముందుకు తీసుకెళ్లే జగన్నాథ రథ చక్రాలు మీరందరూ కూడా, ఇలాంటి మేధావర్గాల అందరికీ కూడా పేరు పేరున పాదాభినందనలు తెలియజేసుకుంటున్నా సభాముఖంగా. నేను చెప్పాల్సినవన్నీ చెప్పేశారు, కానీ కొండలో దేవుడికి గుండెలో గుడి కడితే కొలువై ఉంటాడనేది మనిషి నమ్మకం, కొడుకై వస్తాడనేది తల్లి నమ్మకం. ఎక్కడో పుట్టేది, ఎక్కడో పెరిగేది, ఎవరికీ తెలియని వింత నాటకం ఇది. ఏడు జన్మలాడుకునే బ్రతుకు నాటకం. ప్రతి తల్లి కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుందట, పొర్లు దండాలు పెడుతుందట, తనకు కొడుకు కావాలని ఆశిస్తుందట, ఎన్నో నోములు వ్రతాలు పూజలు చేస్తుందట, ఆ దేవుడే కొడుకుగా పుడతాడని ఆశిస్తుందట. అలాగే నా ఆంధ్రావని, నా తెలుగు చలనచిత్ర సీమ కళామ తల్లి, నా భరత భూమి ఎన్ని నోములు ఎన్ని వ్రతాలు పూజలు చేసిందో తెలియదు గాని ఆంధ్రుల యొక్క పౌరుషాన్ని ప్రపంచానికి తెలియచేసి ఆశ్చర్యపరిచే విధంగా ప్రాంతీయ పార్టీలన్నిటినీ ఏకం చేసి ఢిల్లీ సింహాసనాన్ని గజగజలాడించిన నందమూరి తారక రామారావుకి జన్మనిచ్చింది అని చెప్పడంలో అతి అతిశయోక్తి కాదేమో ఇది. నేను మాట్లాడాలి అనుకున్న సంక్షేమ పథకాలన్నీ అన్న జనార్దన్ గారు మాట్లాడినారు. సో ఆయంత గొప్ప మహానుభావుడి కోసం మాట్లాడాలి అంటే నాకు మూడు నిమిషాలే అన్నారు ప్రకాష్ గారు. మా అన్న నాకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు, ఈ విషయాన్ని మర్చిపోయారు.
కదా అండి. అదే ఉన్న ఒక్కగాని ఒక ఆడపడుచుని నాకు మూడు నిమిషాలంటే ఎట్లా అంటే, సరే అనిత గారు అనిత గారు కూడా ఉన్నారు, నాకు మూడు నిమిషాలు అన్నారు, కానీ నేను వెళ్ళిపోతూ ఉన్నాను. అతి తక్కువలో మూడు కాదు ఇంకొంచెం తీసుకొని సమస్త అరవై నాలుగు కళలకి పుట్టినిల్లు, అరవై నాలుగు కళల్ని కూడా తనలోనే ఐక్యం చేసుకొని ఆ పరమేశ్వరుడు మన ఆంధ్రవనంలో మూడు చోట్ల త్రిభుజాకారంలో ఉంటే ఆ త్రిభుజాకారంలో ఉన్న ఆ త్రిలింగాలే తెలుగుదేశంగా త్రిలింగ దేశంగా మారి కాలక్రమేణా తెలుగుదేశంగా మారితే ఆ ఈశ్వరాంశ అంశమే తెలుగునే త్రిలింగాలనే తెలుగుగా మార్చి తెలుగుదేశంగా పేరు పెట్టిన మన అన్న నందమూరి తారక రామారావు గారు. సార్, ఒక చిన్న విషయం, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ మొత్తం మునిగిపోయినప్పుడు అన్న అక్కినేని నాగేశ్వరరావు గారితో జోలి పట్టుకొని వీధి వీధి కూడా భిక్షాటన చేస్తూ వెళ్ళినప్పుడు ఆయన మదిలో మెలిగిన ఆలోచనలు, సామాజిక సేవ చేయాలి అనే ఒక దృక్పథం కలిగిన వ్యక్తికి రాజకీయ అధికారం కూడా ఉంటే బాగుంటుందన్న ఆయన ఆలోచనే మొత్తం భారతదేశం కూడా ఉలిక్కి పడే విధంగా రెండు రూపాయల బియ్యం పథకాన్ని తీసుకువచ్చారు. జనతా వస్త్రాలని డిపోల ద్వారా అందరి దగ్గరికి వెళ్ళి ప్రతి పేదవారికి కూడా కూడు గుడ్డ నీడ కల్పించాలన్న ఆయన దృక్పథం. అంతేకాదండి, ఇంకా మీకు తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి. ఒక తెలుగు గంగను తీసుకొచ్చి మన రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాన్ని కూడా దాహార్తి తీర్చిన గొప్ప భగీరథుడు మన అన్న నందమూరి తారక రామారావు గారు. మాకు ఈ రోజు ఇక్కడ నుంచొని మాట్లాడుతుంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి మాకు ఆర్థికంగా మేము స్థిరపడాలి అంటే సమానమైన ఆస్తి హక్కును కల్పించి మేము చదువుకోవటానికి పద్మావతి విశ్వవిద్యాలయాన్ని కూడా స్థాపించి మమ్మల్ని ముందుకు నడిపించిన వ్యక్తి. చరిత్ర ఉన్నంత వరకు, భూ దిగంతాలు ఉన్నంత వరకు ఆంధ్రుల యొక్క ఆడపడుచుల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడమే కాదు, మనం కూడా ఆయన రుణాన్ని తీర్చుకోవాల్సిన సమయం కూడా మన మహిళలకు ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకొక చిన్న విషయం, ఆ రోజుల్లో ఇందాక జనార్దన్ గారు చెప్పారు, అన్న చెప్పారు, నూలు మీసాలో వయసులో ఉన్న యువతనంతా కూడా నిజమే, లెక్చరర్స్ ని, ప్రొఫెసర్స్ ని, టీచర్స్ ని, ఎందుకంటే వాళ్ళ మేధా సంపత్తితో ఒక రాష్ట్రంలో ఒక నూతనమైన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసి సమాజానికి ఏ విధంగా అయితే ఉపయోగపడతారో ఆ విధంగా తీసుకువెళ్ళి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి. ఇది ఒక వ్యక్తి అయితే, మా నాన్నగారికి చెప్పొచ్చో లేదో అలా జనార్దన్ అన్న నాన్నగారికి ఎన్టీ రామారావు గారికి ఉన్న ఒక అనుబంధం. మేజర్ చంద్రకాంత్ సినిమాలో పాట రాసే సందర్భంలో రాఘవేంద్రరావు గారు ఎన్టీ రామారావు గారి దగ్గరికి తీసుకువెళ్ళి, అన్న జాలాది సినీ రచయిత, మన సినిమాలో పాటలు రాస్తున్నాడు అని పరిచయం చేసినప్పుడు నాన్నగారు నమస్కారం అండి అని పెట్టినప్పుడు కవీశ్వరులు ఆసీనులు కండి అన్నారు. నేను ఇంతుంటాను. అయితే నాన్నగారు లేదు లేదు ఇలా చేతులు కట్టుకొని పర్వాలేదు సార్ మీరు కూర్చోండి అన్నారు. వెంటనే నాన్నగారు భుజం మీద చెయ్యి వేసి, కవి ఈశ్వరాంశ సంభూతుడు, మీరు ఆసీనులు కండి అని నాన్నగారిని గౌరవించి ఆత్మాభిమానం కలిగిన ఒక కళాకారుని గౌరవించే సంస్కారం అన్నలోనే ఉంది అని సభాముఖంగా తెలియజేస్తున్న ఈ సంఘటన ద్వారా. ఆ రోజు అన్నగారు ఒక మాట నాన్నగారిని అడిగారు, ఇప్పటి వరకు సినిమా చరిత్రలో నేను చెయ్యని ఒక పాత్రని నా కోసం రాయమని అడిగారు. ఆ పాత్ర ఎవరైనా చెప్పగలుగుతారా అండి? ఆ పాటలో ఆజాద్ హిందూ ఫౌజ్ దళపతి నేతాజీ, అఖండ భారతావని కనిన మరో శివాజీ. ఆ పాట రాస్తున్న సమయంలో నేను లేచి నాన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మొదటి శ్రోతని ఆ పాటకి మా నాన్నగారు వినిపించిన నాలుగు పదాలను మీతో వినిపిస్తా. ఎవడు రామా వరచ జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశం వచ్చి బానిసలుగా మమ్ము నెంచి కప్పమరిగే కొమ్ములున్న దమ్ములెవరికి వచ్చారా, బడుగు జీవులు బగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్రగొడ్డలి పొన్ను కడతది చూడరా అంటూ నాన్నగారు రాసిన అన్న సినిమాలో నాన్నగారు పుణ్యభూమి నా దేశం. I love my India, you love mother India అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారికి జనగణ మన జనయిత్రి నా పుణ్యభూమి, ప్రణవాక్షర గాయత్రి నా ధన్య భూమి అంటూ సుల్తాన్లో బాలకృష్ణ గారికి మూడు తరాలకి దేశభక్తి గేయాన్ని రాసే అదృష్టం నాన్నగారికి కలగటం, ఆ కుటుంబంతో మాకున్న అనుబంధాన్ని కూడా. అంతేకాకుండా మద్రాసులో ఎన్టీ రామారావు గారు త్రివిక్రమ్ అంకుల్ వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కన ఉండటం వల్ల కళ్యాణ్ చక్రవర్తి అన్నయ్య వాళ్ళతో, హరినాన్న వాళ్ళతో మాకున్న సంబంధం కూడా చాలా విడదీయరాని బంధం మాకుండటం జరిగింది. అంతేకాకుండా ఒక చిన్న విషయం నేను చెప్పాలి, దయచేసి నన్ను ఎవరు అపార్థం చేసుకోకండి. ఇంత గొప్పగా శత పురుషుడి కోసం గొప్పగా మనం చెప్పుకుంటూ అన్నగారి యొక్క శతపురుషుడి వెబ్సైట్ సమాలోచనని అన్నగారు రాబో తరాలకి అన్నగారి యొక్క గొప్పతనాన్ని తెలియచేయడానికి గ్రామాలలో సైతం ఈ సమీక్షలు జరగాలని నేను కోరుకుంటూ, అంతేకాకుండా అన్నగారి యొక్క అన్నగారికి భారతరత్న అవార్డు వచ్చేంత విధంగా మనందరూ కృషి చేస్తారని ఆశిస్తూ, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక సైనికుడుగా, కత్తిగా, కలంగా, కలకలంగా, బలంగా, బలరాముడి హలంగా, జలంగా, ప్రళయఘోష ఉత్తంగ తరంగంగా, ఉగ్రాగ్రహంగా, అగ్ని కీలగా, కీలాగ్ని జ్వాలగా జ్వలించే జ్వలితాక్షరాల జ్వాలలై ఆ జగన్నాథుడు రథ చక్రాలై జాలాది పాటై. జై తెలుగు కళామ తల్లి, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.